Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు మరోసారి వార్తలు నిలిచారు. ఆయన ఇటీవల ఏపీలో జరిగిన ఎన్నికల్లో కీలక పాత్ర పోషించారు. అయితే కొద్ది రోజుల క్రితం ఏపీ రాజకీయాల్లో అంబటి రాయుడు హడావుడి కనిపించింది. అంబటి రాయుడు ఎన్నికల ముందు వైసీపీకి అనుకూలంగా మాట్లాడుతూ వచ్చారు. సో జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలపై ప్రశంసల వర్షం కూడా కురిపించారు. దీంతో అంబటి వైసీపీతో పొలిటికల్ ఎంట్రీ ఇస్తారని అంతా భావించారు. అందరూ అనుకున్నట్టుగానే జగన్ సమక్షంలో పార్టీలో చేరారు. సో ఆ వెంటనే వైసీపీకి షాక్ ఇస్తూ ఆ పార్టీకి రాజీనామా చేసినట్టు ప్రకటించారు. గతేడాది డిసెంబర్లో వైసీపీలో చేరిన అంబటి రాయుడు జనవరి 6న ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. అయితే గుంటూరు ఎంపీ సీటుపై హామీ దక్కకపోవడంతో వైసీపీ నుంచి బయటకు వచ్చారనే వార్తలు కూడా తెర మీదకి వచ్చాయి. రాజకీయాలు కొంతకాలం దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారని చెప్పిన అంబటి రాయుడు అనూహ్యంగా pawan kalyan Janasena పార్టీకి మద్దతు ఇచ్చారు. సో pawan kalyan తో కలిసి కొన్ని చోట్ల ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. బహిరంగ సభలో పాల్గొన్నారు. పోటీ చేసిన అన్ని స్థానాల్లో Janasena విజయం సాధించడంతో అంబటి రాయుడు పాత్ర కూడా ఉందని చెప్పడంలో ఎటువంటి అనుమానం కూడా లేదు. ఇదిలా ఉంటే తెలంగాణ రాజకీయాల్లో కూడా అంబటి రాయుడు హాట్ టాపిక్గా మారారు. నిజంగా అంబటి రాయుడుకు హైదరాబాద్లో ఇంటి స్థలాన్ని కేటాయించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని Huzurabad MLA BRS MLA Padi Kaushik Reddy కోరారు. So cricketer Mohammed Firaz, shooter Esha Singh, boxer Nikhat జరీర్కు 600 చదరపు గజాల చొప్పున హైదరాబాద్లో ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి కూడా ఆయన నిర్ణయించారు. సో దానికి తెలంగాణ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో అంబటి రాయుడు బ్యాడ్మింటన్ క్రీడాకారునిగా గుత్తా జ్వాల, క్రికెటర్ ప్రజ్ఞాన్ ఓజాలకు కూడా ఇలాంటి స్థలాలు కూడా ఇవ్వాలని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. సో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన డిమాండ్పై అంబటి రాయుడు స్పందించారు. తనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇంటి స్థలం అక్కర్లేదని ఆయన స్పష్టం చేశారు. తనకు కూడా ఇంటి స్థలం ఇవ్వాలని తన పేరును చేర్చడం వల్ల ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. సో ఇతర క్రీడాకారులకు ఇంటి స్థలాలు కేటాయించడం పట్ల అంబటి రాయుడు సంతోషం వ్యక్తం చేశారు. ఇప్పుడే కాదు, గతంలో తాను ఏ ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం ఆశించలేదని అంబటి రాయుడు గుర్తు చేశారు. సో తనకు ఇంటి స్థలం అవసరం లేదన్నారు. ఇంటి స్థలం అవసరం ఉన్న ఇతర క్రీడాకారులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. నిజంగా ఒక రకంగా ఆయన చేసింది మంచి మంచి చర్య. ఎందుకంటే చాలామంది క్రీడాకారులకు ప్రోత్సాహం లేక, లేకపోతే అంటే ఇక్కడ ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ లేకపోతే అక్కడ చంద్రబాబు సర్కారు ఇబ్బంది పెడుతున్నాను కాదు క్రీడాకారులు. కానీ ఎప్పుడైతే BRS గవర్నమెంట్ నుంచి ఒక ప్రశ్న లేవనెత్తినప్పుడు నిజంగా వాళ్ళు ఇచ్చే సమాధానం కూడా చాలా ఇదిగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి నేపథ్యంలో క్రీడాకారులను ప్రోత్సహించాలి అన్న ప్రశ్నకు, కౌశిక్ రెడ్డి ప్రశ్నకు రేవంత్ రెడ్డి సర్కార్ చాలా సానుకూలంగా స్పందించేసింది, వెంటనే ఇమీడియట్గా చేసింది. సో వాస్తవానికి క్రీడాకారులు కూడా చాలామంది ప్రభుత్వం దగ్గర నుంచి ఒక మాకు ఒక అవకాశం కోరుకుంటారు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే బెనిఫిట్స్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఎవరైనా సరే వచ్చే బెనిఫిట్ని ఎవరో కాదనుకోరు. కానీ కొంతమంది క్రీడాకారుల్లో ఒక రకమైన ఆ క్రెడిబిలిటీ కనిపిస్తుంది. అంటే మాకు ఆల్రెడీ ఉన్నాయి, మాకు ఎంతో కొంత ఉంది. సో ఏ క్రీడాకారులకైతే అసలు అట్టడుగున వర్గాల్లో ఉన్నారో అలాంటి వారిని ప్రోత్సహించాలనే అంబటి రాయుడు థాట్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.